మార్వాడీ గో బ్యాక్ అన్న ఆందోళన పార్టీ పరంగా ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అన్నారు BRS నేత మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. మార్వాడీల విధానంతో ఎవరికీ నష్టం జరుగుతుందో ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కొందరు ఎంపీలు, మంత్రులు దీనిపై ఇష్టానుసారం మాట్లాడుతున్నారని, ఇది కాంగ్రెస్, బీజేపీ ఆడుతున్న రాజకీయ క్రీడగా కనిపిస్తోందంటూ ఆరోపించారు.
ఈ దేశం లౌకిక దేశం. అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు సమానంగా జీవించాలని భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి విధానం. దాన్ని అనుకరించకుండా ఎవరైతే ఎంపీలుగా గెలిచినటువంటి వాళ్ళు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వాళ్ళు, మంత్రులుగా కొనసాగుతున్నటువంటి వాళ్ళు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి విధానం చూస్తే చాలా ఆశ్చర్యం కల్పిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడకూడని విషయాలు అవన్నీ. వాస్తవంగా చట్టరీత్యా వాళ్ళే నేరస్తులు అవుతారు అట్లా మాట్లాడితే. ఇలా మాట్లాడే ఎవరైనా కావచ్చు, బీజేపీ నాయకులు మాట్లాడితే అట్లే మాట్లాడుతున్నారు. తర్వాత కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు మీరు చెప్పేటువంటి మార్వాడి గో బ్యాక్ ఉద్యమానికి మేము కాదని, మేము అవునని, అంటే వీళ్ళిద్దరి ఈ రాజకీయ క్రీడ తప్ప ఇంకోటి కాదని నేను అనుకుంటున్నాను. ఇప్పటివరకు అయితే పార్టీ పరంగా ఒక స్టాండ్ అయితే తీసుకోలేదు. కానీ జనరల్గా ఉన్నటువంటి విషయం నేను ఇంతకుముందే చెప్పినట్టుగా అసలు ఒక ఆ మూమెంట్ వస్తుంది అని అంటే ఎందుకోసం వస్తుంది, దానికి కారణం ఏంది అనేటువంటిది కూడా ఆలోచించాలి.